బీసీ వాదం బలపడుతుందా అని అంటే ఏం చెప్తారు మీరు?
మనకి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడి ఎన్ని సంవత్సరాలు అవుతుందో మీకు ఐడియా ఉంది? ఎంతమంది ఎస్సీలు బీసీలు సీఎం అయి ఉంటారు? దామోదర సంజీవయ్య, టి అంజయ్య. టి అంజయ్య గారి మనవడు మా తాత దళితుడు కాదు, రెడ్డి, ఆయన పేరు రామకృష్ణారెడ్డి అని వారే అనౌన్స్మెంట్ ఇచ్చారు. It's over, Anjaiah గారి చాప్టర్ పక్క. సంజీవయ్య దామోదర్ ఆయన first Dalit CM in entire country. మొత్తం దేశంలోనే ఫస్ట్ దళిత ముఖ్యమంత్రి ఆయన. బీసీలు ఎందుకు కాలేదు? సరే, దళితులకు సోదరులకు ఒక అవకాశం వచ్చింది, సరే చెప్పుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఉంది. ఎందుకు కాలేదు? ఎందుకు కాలేదు? అది రాజకీయ ఐటమ్ అయిపోయింది, రాజకీయ ఐటమ్. ఇప్పుడు మా దాంట్లో మాకు యూనిటీ ఉండదు. నువ్వే ఒక రోజు అన్నావు, పద్మశాలి ఓ పీట పోతాంటే ఓ పీట గుంజుతుంది కదా, కరెక్టే నాన్న నువ్వు. Not only Padmashali, బీసీలలో అందరూ అట్లా ఉన్నారు. స్టేజ్ ఎక్కనికి కొట్లాడతాం తప్ప ఆ స్టేజ్ వేయనికి కష్టపడం. జనాలు వేల మంది కనిపిస్తే వేల మందితో సెల్ఫీ దిగుతాం తప్ప ఆ వేల మందిని సమీకరించడానికి నువ్వు ముందుకు రావు. తెలుగు సభ సక్సెస్ కావడానికి ఎంత కష్టపడ్డాం, ఎంతమంది కష్టపడ్డాం అనేది కష్టపడ్డాలకు తెలుస్తుంది. స్టేజ్ ఎక్కడానికి మాత్రం చాలా మంది పోటీ పడ్డారు కదా. ఇప్పుడు ఈరోజు బీసీ వాదం రాగానే నేనంటే నేను, నేనంటే నేనని గుర్తుకొస్తారు కదా. జనాలకు బోరు, జనాలకు బోరు చేయండి. ఇప్పటికి చెప్తున్నా, బీసీ కమ్యూనిటీస్ని ఏకతాటి మీద తెచ్చే లీడర్షిప్ తెలంగాణలో ఉందనేది నేను అనుకుంటున్నాను.
లేదు.
లేదు.
ఓకే.
లేదు. అంత కొంత ఉంటే ఒకరిద్దరు ఉన్నా కూడా అది కొంతవరకే ఉంది. నా 100% లేదు, అది కూడా 5 to 10% ఉంది.
సో వస్తుందా రాదా? బీసీ రాజ్యాధికారం వస్తుందా అంటారా రాదా?
నేనేమని చెప్తున్నా, ఎలక్షన్ ఐటమ్ అయిపోయింది.
అంటే బీసీ అనే కార్డు మొత్తం టోటల్గా ఎలక్షన్ల కోసమే వాడుతారు.
ఇప్పుడు నేను బీసీ అబ్బా, నేను ఒక బీసీ. రేపు నేను హుజూరాబాద్లో పోటీ చేస్తాను, ఎంతమంది వస్తారు అడుగు? మా వాళ్ళని రమ్మని, బయట వాళ్ళద్దు. ఇప్పుడు హుజూరాబాద్లో 2.5 లక్షల ఓటర్లు ఉన్నారు. 45% BCs, 45% is equal అంటే అరౌండ్ 1,30,000 బీసీస్ ఉన్నారు. అది మెజారిటీ ఓటు, అది గెలిచే సీటు, బీసీలు గెలిచే సీట్ అది. ఎందుకు పార్టీలు ఇవ్వలేదు? ఎందుకు పార్టీ లేదు? సరే, రాజేంద్ర అనేది పక్కకు పెట్టు, అటు ఓసి ఇటు ఓసి నిల్చున్నాడు, మరి బీసీకి ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వరబ్బా, అది అంత ఈజీ ఐటమ్ కాదు అది.
ఓకే.